Hi friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు నేను వాటర్లో పెంచే మొక్కల్ని చూపిస్తాను మీకు. ఇంతకు ముందే పెట్టాను దీన్ని, ఒక 15 రోజులు అవుతుంది ఇందులో పెట్టి. ఇది వాటర్లో నేను కట్ చేసుకొచ్చాను పెద్ద ప్లాంట్ నుంచి. చూసారా మనకి ఏర్లు ఎంత బాగా వచ్చినాయో. కుండీలు లేవు, మొక్కలు లేవు, అవి లేవు ఇవి లేవు అనుకోకుండా కొమ్మేనండి ఇది. చూసారా ఎంత బాగా వచ్చినాయో ఏర్లు. ఇప్పుడు నేను దీన్ని ఒక జార్లో పెడుతున్నాను. అంతవరకు నేను కుండీ లేదనేసి గిన్నెలో పెంచాను అనమాట మొన్నటి వరకు. ఇప్పుడు ఇది తీసేసి నేను ఇదిగోండి ఈ డబ్బాలోకి ఇదిగో వాటర్ వేసి ఉంచాను కదా, నార్మల్ వాటరేనండి ఇది. ఇదిగో చూసారు కదా ఎంత బాగుందో మనకి ఏర్లు కూడా ఎంత ట్రాన్స్పరెంట్గా కనబడుతున్నాయి. మొక్క చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో అసలు వాటర్లో ఉన్నా కూడానే. మనం వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి క్లాత్ తోటి, మంచిగా టిష్యూ పేపర్తో కానీ. అప్పుడు లీవ్స్ ఇంకా మనకి బాగా కనబడడానికి బాగుంటాయి అన్నమాట. ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది నేను డైనింగ్ టేబుల్ మీద పెడతానండి ఇది. అప్పుడు 15 రోజుల నుంచి డైనింగ్ టేబుల్ మీదే ఉంది. కానీ ఆకులు చూసారా ఎంత బాగున్నాయి, అయినా ఫ్రెష్గానే ఉన్నాయి. ఏర్లు కూడా బాగా వచ్చినాయి. ఇప్పుడు అలాగే మనం ఇంకో ప్లాంట్ని కూడా వాటర్లో పెట్టుకుందామండి. ఇప్పుడే నేను కింద నుంచి తీసుకొచ్చాను, మట్టిలో ఉన్న కొమ్మలను తీసుకొచ్చాను. వాటిని మనం వాటర్ బాటిల్ చిన్న బాటిల్స్లో పెడదాం. ఇదిగోండి ఈ బాటిల్లో పెట్టడానికి నేను ఈరోజు ఈ కొమ్మలను తీసుకొచ్చాను అనమాట. కింద ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు వస్తున్నా వల్ల పురుగులన్నీ బాగా వస్తున్నాయి కదా, అందుకని పాకేస్తున్నాయి. అదే మనం ఇంట్లో పెట్టుకుంటే అండి ఇలా ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే పురుగులు అవి రావు కాబట్టి ఇంట్లోకి చక్కగా మనం ఇలాగా, ఇది ఏర్లతోనే ఉంది చూసారా, దీనికి ఏర్లు అవసరం లేదు, కొమ్మలు ఉన్నా కూడా సరిపోద్ది. మనం ఇలాగ కుండీలో పెట్టేసుకుని చక్కగా పెట్టుకుంటే దీని వేర్లు కూడా అలాగ బాగా రూట్, దీనికి ఆల్రెడీ రూట్స్ ఉన్నాయండి చూసారు కదా, అయినా ఇంకా మంచిగా రూట్స్ వస్తాయి అనమాట. దీన్ని మళ్ళీ 1 వీక్ తర్వాత మీకు చూపిస్తాను నేను ఎంత బాగా రూట్స్ వచ్చినాయి అన్నది. మన కుండీలు లేవని ఎవ్వరు బాధపడద్దండి. చక్కగా మనం కుండీలు లేకపోయినా ఇలాంటి కొమ్మలు తెచ్చుకుని ఇలాంటి బాటిల్స్లో పెంచుకోవచ్చు. ఇవి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు అన్నట్టు. బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ. ఎయిర్ ప్యూరిఫైర్ కాబట్టి మనకి బాగా వాటర్ తోటి బాగా సర్వే అవుతాయి. నేనేమి మినరల్ వాటర్ అది పోయట్లేదండి, ఓన్లీ నార్మల్ వాటరే పోస్తున్నాను నేను. దీనికి నార్మల్ వాటరేనండి. ఇందులో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవచ్చు చిన్నగానే.
ఈ వాటర్ని 15 డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలండి. 2-3 రోజులకి కూడా ఒకసారి అయిపోతూ ఉంటుంది వాటర్. కొంచెము అయిపోయినప్పుడల్లా మనం కొంచెం కొంచెం వాటర్ ఇచ్చుకుంటూ ఉంటే మొక్కకి ఏ డ్యామేజ్ ఉండదు. 15 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీ వాటర్ చేంజ్ చేయాలి. కొంచెం జార్ను కూడా క్లీన్ చేయాలి పక్కకు పెట్టేసి. చక్కగా చాలా ఉంటే ఇంతకుముందు కూడా నేను చాలా చేశాను, అవన్నీ ఉన్నాయి. ఒకసారి అన్నీ కలిపి మళ్ళీ ఒక పెద్ద వీడియో తీస్తాను. ఇంతవరకు ఈ మొక్కలు బాగుంటాయి అనేసి దీనికి చూసారా, ఒక్క కొమ్మ కూడా లేదు, ఒక ఆకు కూడా లేదు. ఇది పెడుతున్నాను, దీనికి కూడా చక్కటి కొమ్మలు వస్తాయి. ఏది కూడా పాడేయవలసిన అవసరం లేదండి, ప్రతి ఒక్కటి కూడా మనకి వస్తాయి. ఇక్కడి నుంచి కూడా ఇంకా ఏర్లు వచ్చేసినాయి చూసారా, దీనికి ఈ ఏర్ల నుంచి కూడా మనకి కొమ్మలు వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి కట్ చేసి మళ్ళీ వేరే జార్లో పెట్టుకోవచ్చు. చూసారా ఎంత అందంగా ఉందో. మనం ఎక్కడ పెట్టుకున్నా కూడా వైలెట్ అండ్ గ్రీన్ 2 కలర్స్లో చక్కగా అందంగా మనకి సర్వే అవుతుంది. మళ్ళీ దీనిలో లైన్స్ ఉన్నాయి చూసారా, ఎంత బాగుంది ప్లాంట్. ఇలాగే వాటర్లో పెంచుకోండి, కుండీలు లేవని. ఈ బాటిల్స్ మనకి పెప్సీ తాగిన బాటిల్, ఇదంటే గాజు బాటిల్. ఈ గాజు బాటిల్స్ కూడా హనీలోంచి ఇంకా ఏమన్నా మనం కొనుక్కున్న రోజు ఎప్పుడు కొనుక్కుంటానే ఉంటాం. అవన్నీ బయట పాడేస్తే కుక్కలు అవి వాటికి వీటికి తెగిపోయి అవన్నీ ప్రాబ్లం అవుతాయి. అలా కాకుండా మనం చక్కగా ప్లాస్టిక్నే కాకుండా గాజుని కూడా మనం ఇలా పెట్టుకుంటే గాజు బాటిల్లోనే బాగా అందంగా ఉంటుంది అన్నమాట. అందుకనేసి నేను గాజు బాటిల్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాను. ఇదైతే ప్లాస్టిక్దేనండి, ఈ బాటిల్ ప్లాస్టిక్దే. దీనికి చూస్తున్నాను గాజు బాటిల్ తర్వాత చేంజ్ చేస్తాను. ఎక్కువ నాకు ఇష్టమైంది గాజు బాటిల్లోనే పెట్టాలనుకుంటా. గాజు అయితే చాలా బాగుంటుంది, నీట్గా కూడా కనిపిస్తుంది మనకి. సరే ఇది ఎంత నీట్గా కనబడుతుంది, ప్లాస్టిక్ అయినా కూడా ఎంత నీట్గా కనబడుతుంది సార్. ఏర్లు మనకి ఎంత బాగున్నాయి చూసారా. ఉంటానండి. ఇలాగ మొక్కల్ని పెంచుకోండి, పర్యావరణాన్ని రక్షించండి. ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఇవన్నీ కూడానే.